దేవరుప్పుల మండలం సింగరాజుపల్లి గ్రామంలో నిన్న జరిగిన రోడ్డు ప్రమాదంలో తాళ్ళపెల్లి ఉదయ్ మృతి చెందగా, ఈ ఘటనపై బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు పల్లా సుందర్ రామిరెడ్డి వారి కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా ఆ కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించి తాము ఎల్లప్పుడూ అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షుడు మేకపోతుల నరసింహగౌడ్, నియోజకవర్గ యువజన అధ్యక్షుడు గడ్డం రాజు, ఏఎంసీ డైరెక్టర్ కుతాటి నరసింహులు, మండల నాయకులు బానోత్ నవీన్ నాయక్, కత్తుల విజయ్ కుమార్ రెడ్డి, రచ్చ ఎల్లప్ప, గోపాల్ దాస్, మల్లేష్, ఇతర నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఏ అమ్మ, ఏం కాదు, ఇంకో కొడుకు కూతురున్నారు కదా, వాళ్ళు కాపాడతారు.